హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శివుడు మరియు అతని శక్తి పార్వతి యొక్క పూర్తి ప్రేమ కథ. ఈ కథనంలో శివుడు మరియు పార్వతీదేవి ఎలా ప్రేమికులుగా మారి పెళ్లి చేసుకుంటారు అనే విషయాలను మీరు తెలుసుకుంటారు. వీరి ప్రేమ కథలో రెండు భాగాలు ఉంటాయి. మొదటిది సతీదేవితో శివుని కలయిక మరియు రెండవది పార్వతీదేవితో శివుని కలయిక. నేను ఈ రెండు కథల ద్వారా మిమ్మల్ని నడిపిస్తాను మరియు శక్తి యొక్క ఈ విభిన్న అవతారాలలో అవి ఎలా కలుస్తాయో మరియు ఎలా కలిసిపోయాయో మీకు తెలియజేస్తాను. క్రమ పద్ధతిలో చూద్దాం. శివుడు మరియు సతీదేవి ప్రేమ కథ. ఈ కథ యొక్క మూలం హిందువులలో హిందూ పురాణంలో సృష్టి యొక్క దేవుడు అని పిలువబడే బ్రహ్మ భగవానుడితో సంబంధం కలిగి ఉంటుంది. ఈ కథ క్రింది విధంగా జరుగుతుంది. బ్రహ్మ సంతానం కోసం ఆడపిల్లలను పుట్టించలేడు కాబట్టి అతను శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేయడం ప్రారంభించాడు. అనేక వేల దివ్య సంవత్సరాలు గడిచిన తర్వాత శివుడు బ్రహ్మ యొక్క తపస్సుకు సంతోషిస్తాడు. అర్ధనారీశ్వరుని రూపంలో అతని ముందు కనిపించాడు మరియు అతనికి ఏం కావాలని అడుగుతాడు. బ్రహ్మ తన సమస్యను శివునికి చెప్పాడు మరియు అతనికి సహాయం చేయడానికి అతను తన ఎడమ సగం శక్తిని వేరు చేస్తాడు. శక్తి తనకు ఏం కావాలని బ్రహ్మదేవుణ్ణి అడిగాడు మరియు బ్రహ్మ తనకు తాను ఎదుర్కొంటున్న సమస్యను చెప్తాడు. శక్తి సంతోషంతో అతని మనసు ద్వారా స్త్రీలను సృష్టించే వరం ఇస్తుంది. వారు సంతానం ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. తర్వాత ఏం జరిగిందో చూడండి. బ్రహ్మ తన కుమారుడైన దక్ష అని ఉచ్చరిస్తాడు. కుమార్తెగా భూమిపై అవతరించాలని శక్తిని అభ్యర్థిస్తాడు. శక్తి అతని నిరాపాయమైన అభ్యర్థనకు అంగీకరిస్తుంది. అక్కడి నుండి అదృశ్యమవుతుంది మరియు తర్వాత ఆమె దక్షరాజు కుమార్తెగా అవతరిస్తుంది. ఇప్పుడు సతీదేవి శివుణ్ణి ఈ విధంగా చూస్తుంది. పర్వతాలలో సంచరిస్తున్నప్పుడు సతీదేవి శివుడిని చూసే విధానం సతి అయస్కాంతంలా అతని వైపు ఆకర్షిస్తుంది. అతనితో ప్రేమలో పడింది మరియు అతనిని వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. అయితే సతీ తండ్రి దక్షకు ఆమె ఎంపిక ఇష్టం లేదు. కారణం అతను నగ్నంగా సంచరించడం, తన శరీరంపై బూడిద పూసుకోవడం, నృత్యం చేయడం మరియు శ్మశాన వాటికపై తరచుగా వెళ్ళడం వల్ల అతనికి శివుడు ఇష్టం లేదు. అతను సతీని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ ఆమె అతని మాట వినదు, ఎందుకంటే ఆమె లోతైన ప్రేమలో ఉంది. తర్వాత ఆమె తన ఇంటిని విడిచిపెట్టి శివుని భార్య అవుతుంది. దక్షుడు శివుడు మరియు సతీ ఇద్దరికి పాఠం చెప్పడానికి ఒక యజ్ఞాన్ని నిర్వహించాలని నిర్ణయించుకుంటాడు అని ఉచ్చరిస్తారు. అతను దేవతలు మరియు దేవతలు మరియు దేవతలతో సహా విశ్వంలోని అన్ని రకాల జీవులను ఆహ్వానించాడు, కానీ అతను శివుడిని సతీదేవిని ఆహ్వానించడు. సతీ తన తండ్రి యొక్క మహాయజ్ఞం గురించి తెలుసుకుని వెళ్ళాలనుకుంటుంది. శివ ఆమెతో, నీకు ఆహ్వానం అందలేదు కాబట్టి నువ్వు వెళ్ళకూడదు. సతీదేవి ఇలా చెప్పింది, యజ్ఞం మా నాన్నగారి ఇంట్లో జరుగుతుంది కాబట్టి ఆహ్వానించే ప్రశ్నే లేదు, ఇది నిర్లక్ష్యం కావచ్చు. సతీదేవి శివుని మాట వినలేదు మరియు యజ్ఞానికి బయలుదేరింది.
సతీదేవి యజ్ఞాన్ని సందర్శించిన వెంటనే ఆమె తండ్రి, ఎందుకు వచ్చావు? మీరు ఆహ్వానించబడలేదు. సతీదేవి ఇలా చెప్పింది, మీరు శివుణ్ణి ఎందుకు ఆహ్వానించడం లేదు? అతను మీ అల్లుడు కదా, మరియు దేవతలు మరియు దేవతలందరూ అతన్ని గౌరవిస్తారు. మీరెందుకు ఇలా చేస్తున్నారు? దక్షుడు మాట్లాడుతూ, నగ్నంగా సంచరించే తన శరీరంపై బూడిద పూసుకుని శ్మశాన వాటికపై నృత్యం చేసి ఇల్లు లేని దెయ్యాలు మరియు పాములు తోడుగా కలిగి ఉన్న వ్యక్తిని నేను ఆహ్వానించను. సతికి చాలా కోపం వస్తుంది. ఆమె యజ్ఞ అగ్నిలోనికి దూకి తనను తాను కాల్చుకుంటుంది. తండ్రి క్రూరమైన ప్రవర్తన కారణంగా శివుడు సతిని కోల్పోతాడు మరియు పర్యవసానంగా ఇది శివునిలో విపరీతమైన కోపం మరియు దుఃఖాన్ని రేకెత్తిస్తుంది. అణుచుకోలేని నీతిమంతమైన కోపం శివుడు వీరభద్రుడిగా రూపాన్ని ధరించేలా చేస్తుంది మరియు దక్షరాజు తల నరికివేస్తుంది. అయితే ఈ సంఘటన శివ మరో ప్రేమ కథకు నాంది పలికింది. తర్వాత ఏం జరిగిందో ఇక్కడ ఉంది. శివ పార్వతి ప్రేమ కథ. సతీదేవి మరణం తర్వాత ఆమె హిమావత్ రాజకుమార్తెగా పార్వతి పునర్జన్మ పొందింది. సతీదేవిలాగే ఆమె చిన్నతనం నుండి గొప్ప శివభక్తురాలు మరియు ఆమె కూడా శివుని భర్తగా పొందాలని కోరుకుంటుంది. కానీ ఆమె ప్రేమికుడిగా ఉండడానికి శివకు ఆసక్తి లేదు. అతను ధ్యానంలో లోతుగా ఉన్నాడు మరియు బాహ్య ప్రపంచంలోని అన్ని భౌతిక వాస్తవాలను మర్చిపోతాడు. పార్వతీదేవి శివుడికి పుష్పాలతో సహా అన్ని రకాల వస్తువులను సమర్పించింది. కానీ శివుని మనస్సును కదిలించడానికి ఏదీ పనిచేయలేదు. కాబట్టి ఆమె కామ అని ఉచ్చరిస్తారు లేదా డిజైర్. దేవుడు కామదేవ నుండి సహాయం పొందాలని నిర్ణయించుకుంది. కామ తన విల్లు సహాయంతో ఎవరి మనసులోనైనా కామాన్ని రేకెత్తించే సామర్థ్యం కలిగి ఉంటాడు. శిరలో కామ శివునికి బాణం వేస్తాడు. కానీ ఆ బాణం శివుని మనస్సులో కామాన్ని రేకెత్తించడంలో విఫలమైంది. శివుడు తన ధ్యాన స్థితి నుంచి తిరిగి వచ్చి తన మూడవ కన్ను తెరిచి కామాన్ని కాల్చి బూడిద చేస్తాడు. పార్వతి భయపడిపోయింది. అయినా ఇప్పటికీ ఆమె తన పట్టుదలను వదులుకోవడం లేదు. ఆమె తర్వాత ఏం చేయాలో అనే దాని గురించి ఆలోచిస్తుంది మరియు తపస్సు మరియు భక్తి ద్వారా శివుడిని పిలవాలని నిర్ణయించుకుంటుంది. కామ చేసే మోసపూరిత మార్గంలో కాదు. అందువల్ల ఆమె తన శరీరంలో వేడిని పెంచడానికి తపస్సు చేయడం ప్రారంభించింది. ఆమె తన విలాసాలు, మెరిసే వస్త్రాలు మరియు ఆహార పదార్థాలను వదులుకుంటుంది. ఆమె ఆకులను మాత్రమే తింటుంది మరియు తర్వాత ఆమె దానిని కూడా వదులుకుంటుంది. అగ్నితో చుట్టుముట్టబడిన, మంచుతో కప్పబడిన భూమిలో ఆమె ఒంటి కాలిపై నిలబడి తపస్సు చేస్తుంది. ఈ చర్య ఆమె శరీరంలో విపరీతమైన వేడిని ఉత్పత్తి చేస్తుంది. శివుడు ఆమె ఉనికిని అనుభవించడం ప్రారంభించాడు మరియు చివరికి తన ధ్యాన స్థితి నుండి తిరిగి వస్తాడు. శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై ఆమెకు ఏం వరం కావాలని అడుగుతాడు. శివుణ్ణి భర్తగా పొందాలని కోరుకున్నట్లు చెప్పింది. ఆమె ప్రతిపాదనకు శివ అంగీకరించాడు. అప్పుడు అతను పార్వతిని ఇలా అడిగాడు, ఇక్కడ నుండి మరొక ప్రదేశానికి తిరిగి నిరాశ్రయులైన మనుష్యుణ్ణి మీరు ఖచ్చితంగా వివాహం చేసుకోవాలనుకుంటున్నారా పార్వతీదేవి?
అవును అని చెప్పింది. శివుడు ఆమెను మళ్ళీ అడిగాడు, నీకు మరింత యోగ్యమైన ధనవంతుడు మరియు బలమైన భర్త వద్దు. పార్వతి లేదు అని చెప్పింది. శివుడు ఆమె దృష్టిని మరల్చడంలో విఫలమయ్యాడు. పార్వతి శివునితో, నా తండ్రిని అడగడానికి నువ్వు నా ఇంటికి రావాలి అని చెప్పింది. ఆమె అభ్యర్థనను శివుడు అంగీకరిస్తాడు. అతను తన పరివారంతో తన ఎద్దును తీసుకుని రాజు హిమావత్ భవనానికి వెళ్తాడు. ఆమె తన తండ్రి నుండి పార్వతీ చేతులు కోరాడు మరియు అతను సంతోషంగా అంగీకరించాడు. చివరికి వివాహం జరుగుతుంది మరియు పార్వతీ శివునితో అతని ఆరాధన కైలాసానికి వెళ్తుంది. శివుడి ప్రేమ కథ ఇది. అతను తన మొదటి భార్యగా తన శక్తి సతిని కోల్పోయాడు మరియు ఆమె తదుపరి అవతారంలో పార్వతీగా అతని శక్తి తిరిగి కలిశారు. ఈ కథనాన్ని చదివినా ఆనందించారా? దిగువ వాక్య విభాగంలో మాకు తెలియజేయండి. Darmasandehalu in telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.